మాజీ సీఎం కేసీఆర్ భద్రతను కుదించింది రేవంత్ రెడ్డి సర్కార్. జెడ్ కేటగిరీ నుంచి వై ప్లస్కు కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గించింది. ఇక నుంచి వన్ ప్లస్ ఫోర్ చొప్పున రెండు షిఫ్టుల్లో కలిపి టూ ప్లస్ ఎయిట్ భద్రతా సిబ్బంది ఉండనున్నారు. చట్టసభల ప్రతినిధులు మాజీలుగా మారిన అనంతరం భద్రతను కుదించే ప్రక్రియలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా సీఎంగా ఎన్నికైన వారికి జెడ్ కేటగిరీ భద్రత కల్పిస్తారు. తాజాగా మాజీ సీఎంకు వై ప్లస్కు తగ్గించారు. ఈ విషయంలో అధికారికంగా ఉత్తర్వులు వెలువడాల్సి ఉంది. యశోద దవాఖానా నుంచి శుక్రవారం డిశ్చార్జ్ అయిన బీఆర్ఎస్ అధినేత నందినగర్లోని తన ఇంటికి చేరుకున్న వెంటనే ప్రభుత్వం భద్రతను ఉపసంహరించింది. Why category భద్రత కల్పించింది. ఇందులో భాగంగా కేసీఆర్కు ఫోర్ ప్లస్ ఫోర్ భద్రత లభిస్తుంది. అంటే ఆయన వెంట నిత్యం నలుగురు సిబ్బంది విధుల్లో ఉంటారు. వారి విధులు ముగిసిన తర్వాత మరో నలుగురు వచ్చి చేరుతారు. ఇంటి ముందు ఓ హెడ్ కానిస్టేబుల్తో సెంట్రీ విధులు, మరో హెడ్ కానిస్టేబుల్తో పహారా ఉంటుంది. అవసరమైతే సెక్యూరిటీ కమాండోలను కూడా కేటాయించాలి. భద్రత అవసరాల దృష్ట్యా ఓ ఎస్ఐ ర్యాంకు అధికారి కూడా ఉండాలి. కేసీఆర్కు థ్రెట్ పర్సెప్షన్ రేట్ తక్కువగా ఉందని భావించిన ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. మావోయిస్టుల నుంచి గతంలో కేసీఆర్కు థ్రెట్ ఉండేది. సీఎం అయిన తర్వాత అలాంటి ఇన్సిడెంట్స్ ఏమీ కనిపించలేదు. అయినప్పటికీ భద్రత తగ్గించడం అనేది కీలకమైన అంశం. దీంతో పాటు మంత్రులుగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న టూ ప్లస్ టూ భద్రతను కల్పించారు. మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ల చైర్మన్లకు భద్రతను తొలగించారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలలో భద్రత అవసరమైన వారికి, ఏజెన్సీ ఏరియాలో ఉండేవారికి గన్మెన్లను ఇచ్చే అవకాశం ఉంది. వారి భద్రత గురించి రివ్యూ చేసిన తర్వాత గన్మెన్లను ఇవ్వడంపై నిర్ణయం తీసుకుంటారు.